అందరికీ నమస్కారం. రేపు సోమవారం షష్ఠి. ఇది వేసి దీపం పెడితే ధనం గాలిలో దూసుకు వస్తుంది. సోమవారం షష్ఠి తిథి కలిసి వచ్చిన పర్వదినం. ఇంటిలో ఇది వేసి దీపం పెడితే మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. హిందూ సనాతన ధర్మంలో పూజాది కార్యక్రమాలకు విశిష్టత స్థానం ఉంది. పండుగలు, పర్వదినాల్లో మాత్రమే కాదు, శుభకార్యాల్లో కూడా దీపాన్ని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అందుకే దీపాన్ని జ్యోతిగా, పరబ్రహ్మ స్వరూపంగా, మనోవికాసానికి, ఆనందానికి కేంద్రంగా భావిస్తారు. అంతేకాదు, చీకటి నుంచి వెలుగులోకి దారి చూపే దీపానికి విశేష ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తవానికి దీపం అనే పదం రెండు అక్షరాలు అయినప్పటికీ దీని అర్థం మాత్రమే ప్రత్యేకమైనది. దీపం అంటే శాంతి, శ్రేయస్సు, సంపద. దీపం అంటే ప్రకాశం. దీపం జీవితంలో ఒక భాగం కనుక ప్రతిరోజు దీపం వెలిగించటం వలన జీవితంలో సుఖశాంతులు లభిస్తాయనటంలో సందేహం లేదు. భారతీయ హిందూ సంస్కృతిలో కూడా దీపానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. దీపం వెలిగించటం వలన సానుకూల ఆలోచనలు పెరుగుతాయి. అలాగే ప్రతి కార్యక్రమం లేదా పూజా కైంకర్యాలను దీపం వెలిగించటం ద్వారా ప్రారంభిస్తారు. మానసిక ఇబ్బందులు, కుటుంబంలో సమస్యలు, ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు, శత్రువుల వల్ల భయపడేవారు, గుర్తింపు రావడం లేదని భయపడేవారు రేపు సోమవారం షష్ఠి తిథి కలిసి వచ్చిన పర్వదినాన ఇంట్లో ఇది వేసి దీపం పెట్టండి. మీకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతంగా ధనం వస్తుంది. మనం ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా ఇంట్లో దీపం వెలిగించాలి. దీపం వెలిగించకుండా ఏ ఇల్లు అయితే ఉంటుందో ఆ ఇల్లు శ్మశానంతో సమానమని మన పండితులు చెప్తున్నారు. కొన్ని కారణాల వల్ల ఇంటిలో దీపం వెలిగించరు. కానీ మనశ్శాంతి లేదని, ఏదో గొడవ జరిగిందని ఇంటిలో దీపం వెలిగించకుండా కొంతమంది కాలం గడిపేస్తూ ఉంటారు. ఇలా చేస్తే వారి జీవితంలో సమస్యలు కూడా పెరుగుతూ ఉంటాయి, కానీ తగ్గవు. మనకు ఆనందం వచ్చినా బాధ వచ్చినా ముందు తలుచుకునేది భగవంతునే కదా. మరి మన మనసు ఎలా ఉన్నా దీపారాధనను మాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. ఇకపోతే సోమవారం షష్ఠి తిథి నాడు ఇంటిలో దీపం పెట్టి ఆ దీపంలో ఇది వేయండి. శివ అనుగ్రహం కలిగి ధనం గాలిలో దూసుకు వస్తుంది. మరి సోమవారం షష్ఠి తిథి రోజు దీపంలో ఏం వేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు స్నేహబంధం గురించి బేతాళుడు విక్రమార్కుడికి చెప్పిన కథలు విందాం. ముందైతే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు పైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భీతిగొల్పే ఈ శ్మశానంలో అర్ధరాత్రి వేళ ఎడతెగని ఇక్కట్లకు లోనవుతూ కూడా నువ్వు సాధించదలచిన కార్యం పట్ల చూపుతున్న పట్టుదల మెచ్చదగిందే. కానీ కార్యం ఫలించనున్న తరుణంలో ధర్మాంగదుడిలాగా దానిని చేజార్చుకుంటావేమో అన్న శంక కలుగుతున్నది. నీకు తగు హెచ్చరికగా ఉండేందుకు అతని కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ధర్మాంగదుడు అని విశ్వనాథుడు అనేవాడు చాలా కాలం నుంచి మిత్రుడు. అయితే వారి స్నేహానికి భూషయ్య రూపంలో పరీక్ష వచ్చింది. భూషయ్య మోసగాడు, దొంగ పత్రాలు సృష్టించటంలో నేర్పరి. ధర్మాంగదుడు భూషయ్య వద్ద పొలాన్ని తాకట్టు పెట్టి 2000 వరహాలు తీసుకున్నట్లుగా దొంగ పత్రాలు సృష్టించాడు. వడ్డీతో సహా తన బాకీని 3000 వరహాలు అయిందని, తక్షణం ఆ బాకీ తీర్చకపోతే ధర్మాంగదుడి పొలాన్ని తను స్వాధీనం చేసుకుంటానని కబురు పెట్టాడు. ధర్మాంగదుడు వెంటనే వెళ్ళి న్యాయాధికారిని కలుసుకొని గోషయ్య మోసం నుంచి తప్పించుకో కావాలని కోరుకున్నాడు. న్యాయాధిపతి కాసేపు ఆలోచించి, ఏ నేరంపైన అయినా సరే విచారణ జరపకుండా నిర్ణయం తీసుకోరాదు. నాకు నువ్వు మంచివాడివని తెలుసు, భూషయ్య మోసగాడని తెలుసు. అయినా విచారణ జరిగేదాకా భూషయ్యను ఆపాలంటే నీవు 1000 వరహాలు దర్వాత్తు కట్టాలి. ఎవరైనా నీ గురించి హామీ ఇవ్వాలి అన్నాడు. అప్పుడు ధర్మాంగదుడి వద్ద డబ్బు లేదు. అయినా అతడు బెంగపడలేదు. ఊళ్ళో తనకు ఇంతో అంతో పరపతి ఉంది కాబట్టి అప్పు పుడుతుంది అన్నాడు. కానీ అతడి పొలం చిక్కుల్లో పడిందని తెలిసి ఎవరికీ అతడు అప్పు ఇవ్వడానికి ముందుకు రాలేదు. ఇలాంటి కష్ట సమయంలో విశ్వనాథుడు తనను ఆదుకుంటాడని ధర్మాంగదుడు నమ్మాడు. అయితే అదే సమయంలో విశ్వనాథుడి తండ్రికి పెద్ద జబ్బు చేసింది. వైద్యునికి చాలా డబ్బు ఖర్చయింది. అంతలోనే అతడి చెల్లికి చక్కటి పెళ్లి సంబంధం కూడా వచ్చింది. పెళ్లి ఖర్చులకు 5000 వరహాల దాకా అవసరమని అంచనా వేశాడు. డబ్బు కోసం విశ్వనాథుడు శత విధాలుగా ప్రయత్నిస్తూ ఉంటే భూషయ్య అతన్ని కలుసుకొని, నీకు నేను సహాయపడతాను, బదులుగా నువ్వు నాకు సహాయపడాలి అని అంటాడు. విశ్వనాథుడు స్నేహం కంటే అవసరమే ముఖ్యం అనుకున్నాడు. అతడు ధర్మాంగదుడి విషయంలో హామీ ఉండడానికి ఒప్పుకుంటాడు. ధర్మాంగదుడికి ఎక్కడా అప్పు పుట్టలేదు. అతడి పొలం భూషయ్య పాలైంది. అప్పుడు ధర్మాంగదుడికి భూషయ్య మీద కంటే విశ్వనాథుడి మీదనే ఎక్కువ కోపం వచ్చింది. అతను ముందు ఆ మిత్రద్రోహిని చంపేయాలనుకున్నాడు. కానీ అందువల్ల ప్రయోజనమేముంటుంది? తను హంతకుడనిపించుకొని ఉరికంబం ఎక్కాల్సి వస్తుంది. పోనీ విశ్వనాథుణ్ణి కసితీరా కొడదాము అన్నా అప్పుడు అందరూ తనను పరమ దుష్టుడని అసహ్యించుకుంటారు. విశ్వనాథుడి మీద పగ తీర్చుకునే మార్గం తోచక చివరికి ధర్మాంగదుడు చిట్ట చివర కొండ గుహల్లో ఉండే బైరాగి వద్దకు వెళ్ళి తన గోడు విన్నవించుకున్నాడు. ఆ బైరాగి చాలా గొప్పవాడని, ఆయన మహిమలు చేయగలడని అంతా చెప్పుకుంటాడు. బైరాగి ధర్మాంగదుడి చెప్పుకునేదాన్ని విని, తన స్వార్థం కొద్దీ నీకు సహాయపడలేదు కాబట్టి విశ్వనాథుడు మంచి మిత్రుడు కాదు. మరి నీ సంగతేమిటి? నీకు సహాయపడలేదని నువ్వు విశ్వనాథుడికి అపకారం చేయాలనుకుంటున్నావు. నువ్వు మంచి మిత్రుడు కావు అన్నాడు. స్వామి, అపకారం చేసింది విశ్వనాథుడు. నేను అతడికి అపకారం చేయాలని అనుకోవటం లేదు. అతడి పట్ల ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్నాను. అందుకు మీ సహాయం కోరి వచ్చాను అన్నాడు ధర్మాంగదుడు. ఇప్పుడు నీ మనసు నిండా పగ ఉంది. పాముకు విషం ఎలాంటిదో మనిషికి పగ అలాంటిది. నేను విషప్రాణులకు సహాయపడను. నీవు పగను విడిచిపెట్టిరా, అప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం అన్నాడు బైరాగి. స్వామి, నా మనసులోని పగ పోయే మార్గం కూడా నీవే చెప్పండి. ఆ పగ ఉద్రిక్తతాన్ని తట్టుకోలేకుండా ఉన్నాను అన్నాడు ధర్మాంగదుడు. బైరాగి కొంతసేపు ఆలోచించి, అయితే విను, నేను నిన్ను పాముగా మార్చగలను. అప్పుడు నీ పగంతా కూడా విషంగా మారి నీ తలలో చేరుతుంది. ఆ విషం వారి నుంచి బయటపడగానే నీకు తిరిగి మనిషి రూపు వస్తుంది. పాము రూపంలో ఉన్నంతకాలం నీకు పూర్వజన్మ ఉంటుంది. కానీ బుద్ధులు మాత్రం పామువై ఉంటాయి. ఎటొచ్చి పాము రూపంలో ఉండగా ఏ మనిషి అయినా కానీ నిన్ను చంపితే మాత్రం ఆ రూపంలో మరణిస్తావు అన్నాడు. ధర్మాంగదుడు మారాలోచన లేకుండా దీనికి అంగీకరించాడు. బైరాగి అతన్ని పాముగా మార్చేశాడు. పాముగా మారిన ధర్మాంగదుడు అక్కడి నుంచి పాకుతూ పొలం వైపు వెళ్ళాడు. పొలంలో రైతు ఒకడు కర్రను నేలకు తట్టిస్తూ వస్తూ ఉంటే దాని దెబ్బ ధర్మాంగదుడు తోకకు తగిలింది. అతడి కోపం వచ్చి సర్రున లేచి పడగ ఎత్తి ఉస్సుమన్నాడు. అప్పటికే రైతు ముందుకు వెళ్ళిపోయాడు. ఆ శబ్దం విని పక్కనున్న పొదల్లో నుంచి పాము ఒకటి బయటికి వచ్చి ధర్మాంగదుడితో, నువ్వు ఆ మనిషి వెంటపడి కరుస్తావేమో అని భయపడ్డాను. మనిషి కంటబడడం మనకు ప్రమాదం అని తెలుసు కదా అన్నది. ధర్మాంగదుడు కాసేపు ఆ పాముతో మాట్లాడి చాలా విశేషాలు తెలుసుకున్నాడు. తలలోని విషాన్ని పాములు ఆత్మరక్షణకు మాత్రమే ఉపయోగించుకుంటాయి. మనిషి వల్ల అపకారం జరిగినా ప్రాణ ప్రమాదం లేకపోతే అతని జోలికి వెళ్ళదు. వాటికి పగ అన్నది తెలియదు. అది నిజమేననిపించింది ధర్మాంగదుడికి. కానీ విశ్వనాథుడు తన శత్రువు. అతన్ని మాత్రం కాటు వేయాలని, అప్పుడు విశ్వనాథుడి ప్రాణాలు పోతాయి, తనకు శిక్ష ఉండదు. ధర్మాంగదుడు ఇలా నిర్ణయించుకొని ఎవరి కంట పడకుండా విశ్వనాథుడి ఇల్లు చేరుకున్నాడు. ఇంట్లో ముందర గదిలో విశ్వనాథుడి కొడుకు 6 ఏళ్లవాడు బొమ్మలతో ఆడుకుంటున్నాడు. వారు ధర్మాంగదుడిని చూడనే చూశాడు. వెంటనే భయంతో పాము అని గట్టిగా అరిచాడు. ఆ కుర్రవాణ్ణి కాటువేసి విశ్వనాథుడికి పుత్రశోకం కలిగించాలని ధర్మాంగదుడు అనుకున్నాడు. కానీ తనకే అపకారం చేయని వాడి జోలికి వెళ్ళటం తప్పని అతనికి అనిపించింది. అందుకని అక్కడి నుంచి చరచరా పాక్కుంటూ పూజగదిలోకి దూరాడు. ఇంతలో ఇంటిల్లపాది విశ్వనాథుడి కొడుకు జుట్టు చేరాడు. వారి చెప్పింది విని అంతా పూజగదిలోకి వెళ్ళారు. చూస్తే అక్కడ పూజా మందిరంలో పడగ విప్పి ఆడుతున్న ధర్మాంగదుడు. నాగదేవత కళ్ళు మూసుకొని నమస్కరించండి. ఎవరికి ఏ అపకారము జరగదు. ఈ రోజుతో మనకు మన వాళ్లకు వచ్చిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. దిష్టిల కారణంగా నీ స్నేహితుడు ధర్మాంగదుడికి వాటిల్లిన కష్టం కూడా మంచులా కరిగిపోవాలని ఆ నాగదేవతకి మొక్కుకో నాయన అన్నది విశ్వనాథుడి తల్లి. అక్కడ ఉన్న వారందరూ వారు చెప్పినట్టే చేశారు. ఆ మాట విన్న పాము రూపంలో ఉన్న ధర్మాంగదుడు లిక్కిపడ్డాడు. ఎంత ప్రయత్నించినా అతడిలో కసి పుట్టలేదు. ఛీ, నా ఈ విషం వల్ల ఏ ప్రయోజనం లేదు అనుకుంటూ ధర్మాంగదుడు తన కూరలతో పూజా మందిరాన్ని కాటివేశాడు. కూరల విషం బయటపడగానే అతడి పాము రూపం నశించి తిరిగి ధర్మాంగదుడయ్యాడు. అక్కడున్న వారంతా ఇంకా కళ్ళు మూసుకొని ఉండటంతో తాను లేచి వారితో కలిశాడు. కళ్ళు తెరిచిన విశ్వనాథుడి తల్లి మందిరంలో నాగదేవత మాయం కావడం చూసి మరింత భక్తి భావంతో నాగస్తోత్రం చేసింది. ఆమె ప్రతి చవితి పర్వదినం వెళ్ళి పాము పుట్టలో పాలు పోస్తూ ఉండేది. ఇలాంటి కష్టాలు వచ్చిన నాగదేవత కరుణ వల్ల తొలగిపోతాయని కొడుకుకు చెప్తూ ఉండేది. విశ్వనాథుడు కొద్దిసేపటికి తర్వాత కళ్ళు తెరిచి పక్కనే ఉన్న ధర్మాంగదుడిని చూసి ఆశ్చర్యపడి ఏమనాలనో తెలియక తలదించుకున్నాడు. అప్పుడు ధర్మాంగదుడు, మిత్రమా, నీ అవసరం నీ చేత చేయించిన పని వల్ల నాకు పొలం పోయింది. అంత మాత్రాన అంతకంటే విలువైన నీ స్నేహాన్ని పోగొట్టుకునేందుకు నేను సిద్ధంగా లేను అన్నాడు. ఈ మాటలకు విశ్వనాథుడితో పాటు అతడి కుటుంబం వారందరూ కూడా ధర్మాంగదుడిని ఆకాశానికి ఎత్తేశారు. ఈ విషయం తెలిసి ఊళ్ళో వాళ్ళందరూ కూడా ధర్మాంగదుడిని ఎంతగానో మెచ్చుకున్నారు. భూషయ్యలో కూడా ఆ తర్వాత మార్పు వచ్చి ధర్మాంగదుడికి చేసిన అన్యాయాన్ని సరిదిద్దుకున్నారు. బేతాళుడు ఈ కథలు చెప్పి, రాజా, విశ్వనాథుడు ధర్మాంగదుడికి ఎంతో ఆప్తమిత్రుడిగా ఉంటూ ఆపద సమయంలో తన స్వార్థం కొద్దీ అతనికి సహాయం నిరాకరించాడు. అటువంటి మిత్రద్రోహిని మీద పగ సాధించేందుకు ధర్మాంగదుడు మహిమగల బైరాగిని ఆశ్రయించి పాముగా మారాడు కదా. కానీ పూజామందిరంలో అవకాశం ఉన్న అతడు విశ్వనాథుడితో తమ స్నేహాన్ని గురించి అన్న మాటలకు పాముగా అతని ప్రవర్తనకు పొంతన ఉన్నట్లు లేదు కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావు, నీ తల పగిలిపోతుందన్నాడు. దానికి విక్రమార్కుడు, మనుషులలాగే పశుపక్షాదులు కూడా ప్రకృతి ప్రభావ కారణంగా సహజ స్వభావం అంటూ ఒకటి ఉంటుంది. బైరాగి అతడికి పాముగా పూర్వజన్మ ఉంటుందని, బుద్ధి మాత్రం పాములదేనని చెప్పాడు. ధర్మాంగదుడు కాకతీయంగా పొలంలో మరొక పాముకు తటస్థపడినప్పుడు ఆ పాము పాముల తలలోని విషయాన్ని ఆత్మరక్షణకు మాత్రమే పాములు ఉపయోగించుకుంటాయని, వాటికి పగ అన్నది తెలియదని చెప్పింది. ఆ సమయాన బుద్ధి విషయంలో పాము స్థాయిలో ఉన్న ధర్మాంగదుడికి అది ఆచరించదగిందిగా తోచింది. పైగా విశ్వనాథుడు ధర్మాంగదుడు మిత్రులే. అనుకోకుండా కష్టాల పాలైన ధర్మాంగదుడు మిత్రుడిని సాయం కోరాడు. అది సహజం. అయితే ఆ సమయంలో విశ్వనాథుడు కూడా తండ్రి ఆరోగ్యం, చెల్లెలి పెళ్లి ఖర్చులు కారణంగా కష్టాలు ఉండడం వల్ల స్నేహితుడు కోరిన సహాయం చేయలేకపోయాడు. అయితే ధర్మాంగదుడు అది గ్రహించలేక ఆవేశంతో అతని పట్ల ప్రతీకార వాంఛను పెంచుకున్నాడు. పూజ గదిలో పామును చూడగానే విశ్వనాథుడి తల్లి అన్న మాటలతో ధర్మాంగదుడికి తన పొరపాటు తెలియవచ్చింది. అందువల్లనే అతడు విశ్వనాథుడిని కాటువేయలేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలవగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఇక వీడియోలోకి వస్తే రేపు సోమవారం షష్ఠీ తిథి నాడు ఉదయాన్నే స్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసుకోండి. శివుని పటమును ముందు పెట్టుకోండి. పూజ చేసి దీపం వెలిగించండి. శివుని పూజలో ముఖ్యంగా 5 వస్తువులను ఉండాలని పండితులు చెప్తున్నారు. శివుడిని పూజించేటప్పుడు నీరు, పంచదార, మంచి వాసన వచ్చే అత్తరు, కుంకుమ పువ్వు, నెయ్యి ఉండాలి. మన అందరిలో శివలింగం ఉంటుంది. ఆ శివలింగంలో నీరును పోసి పంచదారను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత శివలింగంపై అత్తరును చల్లాలి. కుంకుమ పూత అభిషేకం చేయాలి. నెయ్యితో దీపం వెలిగించుకోవాలి. ఈ 5 వస్తువులు శివ పూజలో ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. శివయ్యను ప్రసన్నం చేసుకోవడం కోసం ఈ 5 వస్తువులను సమర్పించాలి. నెయ్యితో దీపం వెలిగించాక ఆ దీపంలో 2 చుక్కల పాలను వేయాలి. మీరు 2 ప్రమిదల్లో దీపం పెడితే 2 ప్రమిదల్లో రెండేసి చొప్పున పాల చుక్కలను వేయాలి. ఆ దీపం ప్రమిదల్లో తెల్ల జిల్లేడు పువ్వులను కూడా ఉంచాలి. తెల్ల జిల్లేడు పువ్వులు మీకు సమీపంలో ఉండకపోతే ఏదైనా తెల్లటి పువ్వును ఆ ప్రమిదలో ఉంచాలి. ఏమీ లేదు, శివుడి పటం ముందు నెయ్యితో దీపం వెలిగించాక అందులో 2 చుక్కల పాలు, తెల్లటి పువ్వు వేయాలి. ఈ 2 దీపంలో వేయటం వల్ల మీ జీవితంలో సుఖ సంతోషాలు పొందుతారు. ఈ 2 అంటే పాలు, తెల్ల రంగులో ఉండే పువ్వులంటే శివుడికి చాలా ఇష్టం. ఈ 2 వేసి దీపం వెలిగించిన లేదా దీపం వెలిగించాక ఈ 2 వేసినా మంచిదే జరుగుతుంది. ఇలా ఈ రెండింటిని వెలిగించాక శివుడికి జీవితంలో ఉన్న సమస్యల గురించి చెప్పుకోండి. సోమవారము షష్ఠి తిథి నాడు ఇలా దీపం పెట్టడం వలన మీకు ఆర్థిక పరంగా ఉన్న సమస్యలు తగ్గుతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా సోమవారం షష్ఠి తిథి రోజు దీపంలో ఉన్న వీటిని వేసి శివయ్య అనుగ్రహాన్ని పొంది దేనికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. అలాగే ప్రతి సోమవారం ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా పూజ చేస్తే అతి త్వరలో మీరు ధనవంతులుగా మారిపోతారు. ఇదండి ఈరోజు వీడియో.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి సోమవారం రోజు ఈ విధంగా చేసుకోండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. శివానుగ్రహం పొందండి. కంపల్సరీ శివునికి ఈ విధంగా పూజ చేయండి.